అంతరిక్ష పరిశోధనల్లో isro దూసుకుపోతోంది. Chandrayaan త్రీ ప్రయోగం సూపర్ డూపర్గా హిట్ అయింది. కాగా తాజాగా Chandrayaan ఫైవ్ ప్రాజెక్టుకు కేంద్రం ఆమోదం తెలియజేసింది.
చంద్రుడి రహస్యాలు తెలుసుకోవడానికి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro చేపట్టిన మానవరహిత Chandrayaan కార్యక్రమమే Chandrayaan. isro చేపట్టిన ఒక వినూత్న ప్రాజెక్ట్ ఇది. ఈ మిషన్లో లూనార్ ఆర్బిటర్, ఇంపాక్టర్ ఉంటాయి. పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ ద్వారా ఈ నౌకను ప్రయోగించారు. తాజాగా Chandrayaan ఫైవ్ ప్రాజెక్టుకు కేంద్రం ఆమోదం తెలిపింది. కాగా Chandrayaan ఫైవ్ ప్రాజెక్టులో రెండు వందల యాభై కిలోల రోవర్ను చంద్రుడి ఉపరితలంపై ల్యాండ్ చేస్తారు. జపాన్తో కలిసి ఈ ప్రాజెక్టును చేపడతామని భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro చైర్మన్ వి నారాయణన్ ఈ విషయం వెల్లడించారు. Chandrayaan వన్ మిషన్ను రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన జరిగిన ఒక సమావేశంలో అప్పటి కేంద్ర కేబినెట్ ఆమోదించింది. Chandrayaan వన్ మిషన్ చంద్రుడిపై నీటి జాడలు కనుక్కోవడంలో విజయం సాధించింది. అంతేకాదు, చంద్రుడికి సంబంధించిన అనేక వివరాలను isroకు విజయవంతంగా పంపించింది Chandrayaan వన్. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశ స్పేస్ సైన్స్లో ఒక సరికొత్త విప్లవానికి నాంది పలికింది Chandrayaan వన్. మొదట రెండు వేల ఎనిమిది జూలైలో ఈ ఉపగ్రహాన్ని ప్రయోగించాలని isro నిర్ణయించుకుంది. అయితే కొన్ని సాంకేతిక కారణాలు తలెత్తడంతో ప్రయోగాన్ని అక్టోబర్కు వాయిదా వేసింది isro. అంతిమంగా రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఇరవై నాలుగున Chandrayaan వన్ ఉపగ్రహాన్ని ప్రయోగించారు. isroకు చెందిన ఐదు పెలోడ్లు, ఇతర దేశాలకు చెందిన ఆరు పెలోడ్లు ఈ ప్రయోగంలో ఉపయోగించారు. నాసా, ఏసా, బల్గేరియా దేశాలకు చెందిన వివిధ ఏజెన్సీల నుంచి ఆరు పెలోడ్లు తీసుకొచ్చారు. Chandrayaan వన్ మిషన్ కోసం isro దాదాపు మూడు వందల ఎనభై కోట్లు ఖర్చు చేసింది. చంద్రుని ఉపరితలాన్ని త్రీడీలలో చిత్రీకరించడం, అలాగే ఉపరితలంపై ఉండే వివిధ ఖనిజాలు, వాటి రసాయనిక మూలాలను, అలాగే రేడియో యాక్టివిటీని అధ్యయనం చేయడం Chandrayaan వన్ మిషన్ ప్రధాన లక్ష్యం.
చంద్రుడిపై పరిశోధన కోసం రెండో యాత్రకు ఉపయోగించిన నౌకే Chandrayaan టూ. ఈ అంతరిక్ష నౌకను ఇస్రోకు చెందిన అత్యంత భారీ వాహనమైన జీఎస్ఎల్వి ఎంకే త్రీ వాహనం ద్వారా ప్రయోగించారు. Chandrayaan టూ పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ప్రాజెక్టే అని చెప్పక తప్పదు. Chandrayaan టూ ప్రాజెక్టుకు సంబంధించి రష్యన్ అంతరిక్ష పరిశోధనా సంస్థ రోస్ కాస్మోస్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ isro మధ్య రెండు వేల ఏడు నవంబర్ పన్నెండున ఒక ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందం ప్రకారం రోవర్ను, ఆర్బిటర్ను తయారు చేసే ప్రధాన బాధ్యత isro తీసుకుంది. ల్యాండర్ను తయారు చేసే బాధ్యతను రష్యన్ అంతరిక్ష పరిశోధనా సంస్థ తీసుకుంది. రోవర్కు ప్రజ్ఞాన్ అని పేరు పెట్టింది isro. అంతరిక్ష వాహనం ఆకృతిని రెండు వేల తొమ్మిది ఆగస్టులో పూర్తి చేశారు. ఆ తర్వాత రష్యా, భారత శాస్త్రవేత్తలు ఈ నమూనాను పరిశీలించారు. అయితే సాంకేతిక కారణాలతో ఆ తర్వాత ల్యాండర్ను తయారు చేసే బాధ్యతపై రష్యా చేతులెత్తేసింది. దీంతో ల్యాండర్ను రూపొందించే బాధ్యతను కూడా ఇస్రోయే చేపట్టింది. Chandrayaan టూ మిషన్లో మూడు ప్రధాన భాగాలున్నాయి. మొదటిది చంద్రుడి కక్షలో తిరుగుతూ ఉండే ఆర్బిటర్. రెండోది ఆర్బిటర్ నుంచి విడిపడి చంద్రుడి ఉపరితలంపై సాఫ్ట్ ల్యాండింగ్ అయ్యే ల్యాండర్. ఇక మూడోది అతి ప్రధానమైనది రోవర్. ల్యాండర్ నుంచి బయటకొచ్చి చంద్రుడి ఉపరితలంపై నడుస్తోంది ఈ రోవర్. ఈ మూడు Chandrayaan టూలో కీలకమైన భాగాలు. Chandrayaan టూ ప్రయోగానికి సంబంధించి క్రయోజెనిక్ దశలో సాంకేతిక లోపం ఏర్పడింది. ఈ లోపాన్ని సరిచేసిన తర్వాత చివరకు రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై రెండున Chandrayaan టూను జీఎస్ఎల్వి వాహనం ద్వారా ప్రయోగించి భూకక్షలో ప్రవేశపెట్టారు. Chandrayaan టూ విజయవంతంగా చంద్రుడి కక్షలోకి చేరింది. ముందుగా వేసుకున్న ప్రణాళిక ప్రకారం ఆర్బిటర్, ల్యాండర్ విడిపోయాయి. ఆ తర్వాత ల్యాండర్ ఆ కక్ష నుంచి రెండు అంచెలలో దిగువ కక్షలోకి దిగింది. అక్కడి నుంచి చంద్రుడి ఉపరితలంపైకి ప్రయాణం సాగించింది. సదరు ల్యాండర్ చంద్రుడి ఉపరితలం నుంచి రెండు పాయింట్ ఒక కిలోమీటర్ ఎత్తున ఉండగా భూమితో సంబంధాలు తెగిపోయాయి. అంటే Chandrayaan టూ చివరి క్షణంలో విఫలమైంది. కేవలం తొంభై నుంచి తొంభై ఐదు శాతం మేరకే విజయం సాధించిందన్నారు isro సైంటిస్టులు. కారణాలేవైనా Chandrayaan టూ సంపూర్ణ విజయం సాధించలేకపోయింది. Chandrayaan త్రీ భారతదేశ డ్రీమ్ ప్రాజెక్ట్. ఆరు వందల పదిహేను కోట్ల రూపాయల ఖర్చుతో చంద్రుడి రహస్యాలు తెలుసుకోవడానికి ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేసింది isro. భారతదేశం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రోదసి యాత్రే Chandrayaan త్రీ. భారత్ ప్రారంభించిన Chandrayaan సిరీస్లో ఇది మూడో యాత్ర. Chandrayaan త్రీతో భారతదేశ కీర్తి పతాకం అంతరిక్షంలో ఎగిరింది. కొడితే చంద్రుడి కుంభస్థలాన్ని కొట్టాలన్న కసితో isro శాస్త్రవేత్తలు Chandrayaan త్రీకి రూపకల్పన చేశారు. రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున నింగిలోకి Chandrayaan త్రీని సగర్వంగా ప్రయోగించింది isro. Chandrayaan త్రీ ప్రయోగం సూపర్ డూపర్గా హిట్ అయింది.
కాగా Chandrayaan ఫోర్ మిషన్ను రెండు వేల ఇరవై ఏడులో ప్రయోగించడానికి isro సన్నాహాలు చేస్తోంది. ప్రపంచ అంతరిక్ష ప్రయోగాల్లో భారత్ ఇప్పుడు అగ్రదేశాలకు ధీటుగా దూసుకుపోతోంది. కొన్ని దేశాలు తమ ఉపగ్రహాలను నింగిలోకి పంపడానికి మన ఇస్రోనే ఆశ్రయిస్తున్నాయి. దీనికి కారణం isro మెజారిటీ ప్రయోగాలు విజయవంతమయ్యాయి. అంతరిక్ష ప్రయోగాల్లో అతి తక్కువ ఫెయిల్యూర్ శాతం ఉన్న అతి కొద్ది దేశాల్లో భారత్ ఒకటి. అందుకే అంతరిక్ష ప్రయోగాల్లో భారత్ దూసుకుపోతోంది. ఉపగ్రహ సేవలతో పాటు వాణిజ్యపరంగా ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టడంలోనూ isro సత్తా చాటుతోంది. రికార్డుల మీద రికార్డులు సృష్టిస్తోంది. ఇతర దేశాలు, ప్రైవేట్ సంస్థలతో పోటీ పడుతూ వరుస విజయాలు నమోదు చేసుకుంటోంది.